ఈ ఇన్సిడెంట్ CANADAలో జరిగింది. మన తెలుగు అతనిది. foreign లో ఉన్న వాళ్ళు, foreign వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. ఇలాంటి ట్విస్ట్లు సినిమాలో కూడా చూసుండరు.
యాక్చువల్‌గా మా వైఫ్ అంటే మేము ఆల్రెడీ ఇండియాలో ఒక ఫైవ్, సిక్స్ ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ఉండి అన్నీ మేము చెయ్యందంటూ ఏం లేదు. ఆల్మోస్ట్ అన్ని తిరిగేసినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం. నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో నా వైఫ్ అనే చెప్పుకున్నా, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాము. అండ్ వైఫ్ అనే చెప్పుకున్నా, మన క్రికెట్ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు, మా చుట్టాలకు తెలుసు, మా పేరెంట్స్‌కి తెలుసు, అందరికీ తెలుసు. ఆహ్, ఇంట్లో ఎంత లీనిచ్చారనంటే తను మా ఇంట్లో వచ్చి ఉంటది, నాతోనే ఉంటది, నా బెడ్ షేర్ చేసుకుంటది, సిమ్ నాతోనే ఉంటది. మార్నింగ్ లేస్తది. అంత ఫ్రీగా ఉండేవాళ్ళం. సో, ఆమెకి ఇక ఇద్దరం బయట ప్రపంచానికి వెళ్ళిపోవాలి అన్న మైండ్ సెట్‌తోని CANADA వీసా వేసి తనని ఇక్కడికి పంపించా ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్‌లో అట్లా. CANADAకు వచ్చింది. CANADAకు వచ్చిన తర్వాత ఒక త్రీ, ఫోర్ మంత్స్ బానే ఉండింది కూడా. కానీ ఏమైందో ఏమో, ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా చేంజ్ ఉంటది బ్రో. బయట కంట్రీ కానీ కంట్రీ వచ్చిన అమ్మాయిలందరూ కూడా ఇక్కడ అందరూ అలా ఉంటారని నేను అనను గానీ, ఇక్కడ మొగముండా కొడుకులు ఎవ్వడు కూడా సరిగ్గా ఉండడు. దీనివల్ల ఏమైతుందంటే వాడు దాన్ని ఫ్లర్ట్ చేయడము, తర్వాత అడ్వాంటేజ్ తీసుకోవడము, నువ్వు సూపర్ ఉంటావు అంటాం, అట్లంటే ఏదో ఒక రకంగా ఫ్లర్ట్ చేస్తాడు. ఆ ఫ్లర్ట్ చేయడం కానీ చేసినప్పుడు దీనికి ఏమైతుంది, సరిగ్గా ఉండాలి కదా, ఇది ఉండదు. ఆ సరిగ్గా ఉండకపోవడం వల్ల వాళ్ళు ఇంకా డబ్బాస చూపించడము, లైక్ అటు ఇటు తిప్పడము, అవి స్పెండ్ చేయడము, ఇవి స్పెండ్ చేయడము, ఆ, అక్కడికి తీసుకెళ్ళటం, ఇక్కడికి తీసుకెళ్ళటం, మెల్లి మెల్లిగా నన్ను వాట్సాప్లో నన్ను బ్లాక్ చేయటము, నన్ను హైడ్ చేయటము, స్టోరీస్లలో, ఇన్స్టాగ్రామ్లో థింగ్స్ అన్ని హైడ్ చేయటము, నా మ్యూచువల్స్ అందరినీ కూడా బ్లాక్ చేసేయటము, అదేం చేస్తున్నా అన్న విషయాలు ఎవరికి తెలియకుండా మేనేజ్ చేయటము. ఇక్కడికి వచ్చిన తర్వాత తాగుడుకు అలవాటు పడ్డది, బాగా అడిక్ట్ అయింది, వాళ్ళతోనే ఉంటుంది. రీసెంట్గా నేను CANADA వచ్చా బ్రో. నమ్మవు, నేను ఎయిర్పోర్ట్కి వస్తే నన్ను పికప్ చేసుకోవడానికి కూడా రాలేదు. నేను ఒక అనాథ వచ్చినట్టు వచ్చి ఇక్కడ ఎన్ని స్ట్రగుల్స్, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తీరా అసలు ఎందుకు కలవడం లేదు, ఏంటి అది ఇది అని అన్ని తెలుసుకొని నేను వేరే వాళ్ళ ద్వారా అది అసలు ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది అన్న విషయాలన్నీ ఇన్షూర్ చేసుకొని నేను తను ఒక దగ్గర ఒక ఇక్కడ యూనివర్సిటీ ఆఫ్ బ్రిటిష్ కొలంబియా అని ఒక టిమ్ హోటల్స్ ఉంటుంది అనమాట. ఆ టిమ్ హోటల్స్ లో వర్క్ చేస్తుంది అది. సో ఆ వర్క్ చేస్తున్న విషయం కూడా నాకు అది ఎప్పుడు చెప్పలేదు. నేను వేరే ద్వారా ద్వారా తెలుసుకొని అక్కడికి వెళ్ళి నన్ను ఒక continuous four five days monitor చేశాను. చేస్తే అది వేరే వాళ్ళతో కార్లో వెళ్ళడం, ఆ కార్లో వెళ్తున్నప్పుడు దాన్ని ఫాలో అవ్వడం, అది ఎక్కడ ఉంటుందో అని తెలుసుకోవడం, తెలుసుకున్న తర్వాత అసలు ఎవరెవరు ఉంటున్నారు అని ఆ ఇంట్లో తెలుసుకోవడం. అసలు విషయానికి వస్తే వాళ్ళిద్దరు ఒకటి దగ్గర ఉంటున్నారు, వాళ్ళిద్దరు ఒక దగ్గర కలిసి ఉంటున్నారు. సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మరి నా దగ్గరికి ఎందుకు రావాలి, నా డబ్బులు ఎందుకు వాడుకోవాలి? సరే, అదేదో రియలైజ్ అయింది, సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకుంది, నన్ను వదిలిపెట్టేసింది అని అనుకుందాం.
మరి సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకున్న తర్వాత కూడా నేను CANADA వచ్చిన తర్వాత పికప్ చేసుకోవడానికి రాలేదు. రెండో రోజు ఏదో పిట్టక చెప్పి నా దగ్గరకు వచ్చింది, ఏదో రీజన్ చెప్పింది. దానికి అవసరాలకి డబ్బులు కావాలంటది, ఏమైనా థింగ్స్ కావాలంటే డబ్బులు కావాలంటది, ఏడుస్తుంది, అవి నాట అన్ని నాటకాలు పడుతుంది. నేను అయ్యో పాపం అని కుదించిపోయి నేను వచ్చిన కొత్త బ్యాంక్ అకౌంట్ తీసుకున్న తర్వాత కొత్త క్రెడిట్ కార్డు తీసుకుంటే క్రెడిట్ కార్డులో కూడా సగం అదే వాడి తెంగింది. నాకు రెంట్ కట్టుకోవడానికి డబ్బులు లేవు, నా పరిస్థితి ఏంటో నాకు తెలియదు. ఇన్ని కాన్సిక్వెన్సెస్ లో నేనుంటే అడవులో నన్ను వాడుకునేది ఒకటే కాకుండా ఇంకా పైగా ఉల్టా నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు అని లిటరలీ టార్చర్ బ్రో. నేనేదో తప్పు చేసినట్టుగా. అసలు విషయానికి వస్తే తప్పు చేసింది నేను కాదు, అది అదొక రాంగ్ ట్రాక్ లో ఉంది, అది దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేసేదాన్ని అంతే. అది బాగా తాగుడుకు అలవాటు పడ్డది, బాగా సెక్స్ లైఫ్ కి అలవాటు పడ్డది, అది వాడితోనే ఉంటుంది. ఇంకా నేను ఇక ఈ ఫ్రస్ట్రేషన్ అంతా చూపించి ఒక రోజు దాన్ని నీతో పర్సనల్ మాట్లాడాలి ఒకసారి రా అది ఇది అని పిలిస్తే వచ్చింది. దాన్ని ఇక దాని ఫోన్ లాక్కొని దాని థింగ్స్ అన్ని నేను క్యాప్చర్ చేసుకున్నా. ఈ నిజాలన్నీ నాకు తెలిసిపోయినాయి. తెలిసిపోయినప్పుడు ఇక వాళ్ళ పేరెంట్స్ కూడా నేను చెప్తే అసలు విషయం ఏంటంటే తను సింగిల్ పేరెంటెడ్ చైల్డ్ అనమాట. వాళ్ళ మదర్ మాత్రమే, నో ఫాదర్. ఇక్కడ వాళ్ళ మదర్ కి ఈ విషయం ఎప్పుడో తెలుసు అన్న విషయం నాకు తెలియదు. నేను షాక్ అయిపోయా. తన ఫోన్ లాక్కొని తన ఫోన్ లో వాట్సాప్ నేను చూస్తే ఆ ఎవరితోనైతే ఉంటుందో వాడి ఫొటోస్ వాళ్ళ మదర్ కి పంపించి ఇది ఇది సో అండ్ సో డిస్కషన్ అని చెప్పి ఎప్పుడో తను చెప్పుకుంది వాళ్ళ మదర్ కి. నాకు అసలు ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి. ఇది ఇక్కడ ఇంత పగడ్బందీగా ప్లాన్ చేసుకుందా ఇది అని. మరి నన్ను అలా వాడుకోవాల్సిన అవసరం ఏముంది బ్రో? నన్ను అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు, ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సరే అని చెప్పి నేను ఇంత నిజం తెలిసిన తర్వాత నాకు కోపం వచ్చి నేను చేయి చేసుకున్నా. అప్పటికప్పుడు వాళ్ళు నైన్ వన్ వన్ కి ఫోన్ చేసి నా మీద కంప్లైంట్ ఇచ్చి పోలీస్ వాళ్ళకి వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలని చెప్పి వాళ్ళు అక్కడ ఆ వాడు వచ్చాడు. గొడవ అయినప్పుడు నేను దాన్ని కొడుతున్నప్పుడు దాని ఫోన్ లాక్కున్నప్పుడు ఆ వాడు వాడు వచ్చాడు అనమాట అక్కడికి, దాన్ని కాపాడడానికి వచ్చాడు వాడు. అయితే ఇది వాడు మరి నా ముందర వస్తే నేను వాడిని కూడా కొడతా కదా. అప్పుడు వాడికి దెబ్బలు పడ్డాయి, దానికి దెబ్బలు పడ్డాయి. ఆ నైన్ వన్ వన్ కి ఫోన్ చేసినప్పుడు డైరెక్ట్ పోలీస్ వాళ్ళు వచ్చారు. వచ్చి నన్ను అరెస్ట్ చేద్దామని చెప్పి నైన్ వన్ వన్ కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అరెస్ట్ చేద్దామని చెప్పి బండిలో నన్ను కూర్చోబెట్టిన తర్వాత ఎందుకు వాళ్ళు నా బ్యాగ్ లో నుంచి ఒక ట్యాబ్ బయటికి తీశారు. ఆ ట్యాబ్ లో నాది మా వైఫ్ the marriage photo ఉంటది. ఆ మ్యారేజ్ ఫోటో చూసి వాళ్ళు నన్ను అడిగారు, is your wife అని. Yes sir, that is what I'm trying to tell you. So ఇలా జరిగింది, సో ఇది పరిస్థితి. మీరు చెప్తుంటే కూడా మీరు వినట్లేదు, ఎంతసేపు వాళ్ళు మొగుడు పెళ్ళాలని మీరు అనుకుంటున్నారు. నాకు జరిగిన అన్యాయం ఇది. నేను CANADAకు వచ్చి కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ అవుతుంది. నా వైఫ్ ఇప్పటివరకు కూడా నన్ను కలవలేదు, తను ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు. ఈ రోజు నేను వాళ్ళని రిటర్న్ రిటర్న్ పట్టుకున్నాను. తను ఇట్లా చీటింగ్ చేస్తుంది, తను వేరే వాడితో ఉంటుంది, ఇట్లా ఇట్లా అదే అని అంటే అప్పుడు ఇక్కడ ఇక్కడ లీగల్ కాదు, ఇక్కడ లీగల్ కాదు, తనకి నీతో ఉండడం ఇష్టం లేదని అంటుంది, తను లీగల్ కాదు అని. లేకపోతే కేసు నా మీద స్టేట్మెంట్ తీసేసుకుని వాళ్ళు కేసు చేసేసేవాళ్ళు యాక్చువల్ గా. కానీ ఇక్కడ వాళ్ళు ఫేక్ స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఎవరినో గుర్తు తెలియని వ్యక్తిని, నేను ఆమెను కొట్టాను, కొట్టి ఫోన్ లాక్కున్నాను అని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ ఎవడైతే రెండో వాడు చెకోటిగాడు ఉన్నాడో వాడికి అసలు కంటెంటే తెలీదు. వాడు పిచ్చి నా కొడుకులాగా చెప్పింది సోదంతా వాడినాడు, వాడు ఇప్పుడు త్రూ అవుతున్నాడు. So this is what happening exactly.
ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు బ్రో. వాళ్ళ ఇండియాలో వాళ్ళ ఇల్లు ఎక్కడో నాకు తెలుసు, వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు తెలుసు. వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చెప్దామంటే ఇది సక్కా లేనప్పుడు వాళ్ళ పేరెంట్స్కి నేను చెప్తే నేనేం చేస్తా అన్నది ఒక మైండ్ సెట్ ఉండిపోయింది. ఇది బ్రో ఈ స్టోరీలో యాక్చువల్గా తన ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో అంతా పిల్లనా కొడుకులే ప్రతి ఒక్కరు. వాళ్ళు లెవెన్ మెంబర్స్, లెవెన్ మెంబర్స్ అంటే ఫోర్ గర్ల్స్ సెవెన్ బాయ్స్. ఈ సెవెన్ బాయ్స్ ఫోర్ గర్ల్స్ మొత్తం గబ్బే అంటే గబ్బ అంటే మామూలు గబ్బు కూడా కాదు, వాళ్ళంతా ఇక అసలు రెడిక్యులస్. ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని వాళ్ళు నిజాము మంచి ఏంటి అన్న విషయాలు మర్చిపోయారు వాళ్ళు. ఓన్లీ తను వాళ్ళు ఇంకా తనను అలాగే ఎంకరేజ్ చేస్తున్నారు అంతే. ఇది బ్రో నా దరిద్రమైన స్టోరీ. ఇక్కడ ఇంకొక విషయం బ్రో, తను ఇలా చేసింది ఇలా జరిగింది అని చెప్పి ఈ థింగ్స్ అన్ని వాళ్ళ మదర్కి చెప్తే ఫస్ట్ వాళ్ళ మదర్ నమ్మలేదు. అంటే మళ్ళీ వాళ్ళ డాటర్కి ఫోన్ చేసి ఇలా జరిగిందంట కదా అలా జరిగిందంట కదా అని చెప్పి ఒక వర్జన్ క్రియేట్ చేసి నన్ను పిచ్చోన్ చేసి ఆడుకున్నారు ఇద్దరు కలిసి. అంటే నాకు తెలియదు, నేను తల్లికి తెలియలేదేమో, తల్లికి తెలియదు కావచ్చు, మేనేజ్ చేస్తుందేమో అని అనుకున్నా ఇన్ని రోజులు. కానీ తల్లికి ఆ విషయం తెలుసన్న విషయం తన ఫోన్ ఎప్పుడైతే లాక్కున్నానో ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాకే తను వాడి ఫొటోస్ అక్కడ పంపించి ఇలా నేను వీడిని ఇష్టపడుతున్నాను సో అండ్ సో అని చెప్పి సొల్లు కబుర్లు అన్నీ చెప్పుకొని అక్కడ చెప్పుకుంది. మరి వాళ్ళ తల్లైనా సరే నిలదీసి అడగాలి కదా, మరి వీడి పరిస్థితి ఏంటి, వీడి ఇక్కడ ఏంటి అనేది. వాళ్ళు ప్లాన్డ్గా ఉన్నారు బ్రో. వాళ్ళు వీళ్ళు ఇండియాకి రావద్దు, ఇంకా అసలు ఇంకా అమ్మాయి ఇండియాకి రాదు, నాకు ఇంకా ఎప్పటికీ వీసా రాదు, నాకు తిప్పలు నేను ఏదో పడతాను అని వాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉన్నారు అనమాట. అది.